Hello friends, welcome to Nagamani Natural vlogs. ఈరోజు ఫ్రైడే బ్లాగ్ అనమాట, ఈవినింగ్ స్పెషల్ బ్లాగు. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. చపాతీ చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా? రండి చూద్దాం టుడే వ్లాగు ఈవినింగ్ అనమాట, ఫ్రైడే ఈవినింగ్ వ్లాగు. అయ్ ఏంటి లాక్కుంటున్నావు ఏంది? క్యాచ్ పట్టుకో, క్యాచ్ పట్టుకో. చూడు ఎట్ట క్యాచ్ పడుతుందో. అన్నిటికీ వంతుకు వస్తుంది నాకు నాకు నాకని. అయ్యి జిమ్ము పెట్టలేదా? జిమ్ము గుడ్ క్యాచ్.
పళ్ళు చూడట్టండి.
ఇంకలేవా జిమ్ము? ఇగో నా దగ్గర ఉండేరా. ఇప్పుడు ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను కదా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చెల్లి వాయి పిన్ని వాళ్ళు షాపింగ్ చేశారని. అక్కడ చెల్లి తీసుకొచ్చింది అమ్మ కోసమని కాటన్ చీరలు. దీన్ని ఈరోజు అమ్మ ఇదిగో అంచులు ఇట్లా కుట్టుకొని ఫాల్స్లు కూడా వేసింది. వీటిని ఒకసారి కనుక మనం కంఫర్ట్ కొంచెం సర్పేసి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అందుకని మడత పెట్టలేదన్నమాట. 4 చీరలు తీసుకొచ్చింది చెల్లి, 500 అంట ఆఫరు. బాగున్నాయి. ఇది 2, ఇది 3, ఇంకా అక్కడ ఒకటి ఉంది. ఈ 4 చీరలు తీసుకొచ్చింది. ఇంకా అలచేయలేదులే, జాడిస్తే బాగుంటుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకొచ్చిన కాటన్ చీరలు అంచులు కుట్టేసింది. సమ్మర్కి అమ్మ కాటన్ శారీ ఎప్పుడూ నా చిన్నప్పటి నుంచి అమ్మ కాటన్ శారీసే కట్టుకుంటుంది. సో అందుకనేసి ఇవన్నమాట. ఇంకోటి ఇది ఇక్కడ ఉంది, కుడుతుంది. ఇది ఇంకా అవ్వలేదు దీనికి. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఇది ఈవినింగ్ బ్లాగ్ కదా, తర్వాత గుడదాములు అనేసి పెట్టేసింది. ఇల్లంతా ఊడ్చేసాను, ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. టీ తాగేసి ఈ గిన్నెలు కూడా కడగాలి. నైట్ చపాతీ చేద్దాం అనుకుంటున్నా, ఏమైద్దో పాలకూరతోటి చపాతీ. ఫస్ట్ అయితే టీ తాగేసి తర్వాత గిన్నెలు కడగాలి. బాయిల్డ్ ఎగ్ డైలీ ఇలా బాయిల్డ్ ఎగ్ తింటాము. ఈ బాయిల్డ్ ఎగ్ తింటే కొంచెం మనకి ప్రోటీన్స్ వస్తుంది కదా, మంచిది హెల్త్కి. పిల్లలకి కూడా పెట్టచ్చు అబ్బా, చిన్న పిల్లలకి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారు. టీ డికాషన్ పెట్టానబ్బా. డికాషన్ తాగితే టీ తాగేసి ఈవినింగ్ అంటే తప్పనిసరిగా టీ తాగాల్సిందే, మార్నింగ్ ఈవినింగ్. ఇంతకుముందు అయితే అసలు ఒక డేలో కంపల్సరిగా 4-5 టైమ్స్ అయినా టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి తాగేదాన్ని. ఇప్పుడు చాలా తగ్గించేసాను అనమాట. ఆల్మోస్ట్ చాలా తగ్గించేసాను. ఈ మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే టీ తాగుతున్నాను, ఎందుకంటే హెల్త్కి అంత మంచిది కాదు. సో అందుకు. ఇవిగోండి పాలకూర అండ్ చిక్కుడుకాయలు, ఇవి గోరు చిక్కుడుకాయలు అనమాట. ఈ పాలకూర ఇవి ఆర్గానిక్గా పండించే వాళ్ళవి. ఆర్గానిక్ అంటే ఇది గోమూత్రం, గోమయం వీటితో తయారు చేసినాయి అంట. అమ్మాయి కూడా చెప్తుంది. వాళ్ళ ఊర్లో ఎట్లా పండిస్తారంట, తీసుకొస్తుంది ఫ్రెష్గా. ఇక్కడ మాకు స్కూల్ దగ్గర ఉంది కదా, టీచర్స్ వాళ్ళు కూడా కొంటున్నారు. ఆర్గానిక్ అనమాట, చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఇప్పుడే అంటే మార్నింగ్ చేలో నుంచి తీస్తారు. ఆమె ఇక్కడికి 3 o'clock కల్లా వచ్చేసిద్ది, అంటే ఫ్రెష్గా అనమాట. ఈరోజే చేలో నుంచి తీసి మనకి అమ్ముతారనమాట. ఫ్రైడే కదా ఈరోజు, పూజ కోసం అమ్మ పువ్వులు తీస్తుంది ఈవినింగ్. తోటలోని పూలు చూడండి, ఇవి కస్తూరి పూలు, దేవుడికి అలంకరణకి బాగుంటాయి. పూజ కోసం పువ్వులు మాల కడుతుంది అమ్మ. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి ఇగో సన్నజాజులు, చుక్క మల్లెలు. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలే మన ఛానల్లో మోనిటైజేషన్ పోయి రీయూజ్డ్ వచ్చింది, వాచ్ టైం కావాలి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియో లింక్ని. ఇంకా నారికేల దీపం వీడియో ఉంది, హైయెస్ట్ వ్యూస్ వచ్చింది, చూడండి ఆ వీడియో కూడా. పాలకూరని క్లీన్ చేశాను అనమాట. ఫస్ట్ ఆకు క్లీన్ చేసుకొని తర్వాత వాటర్లో మనం క్లీన్ చేశాక సన్నగా కట్ చేసుకోవాలి ఇట్లా. ఆ తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది.
పాలకూర చపాతీ. నేనైతే దీనికి కర్రీ కూడా ఏం లేకుండా డైరెక్ట్గా తినేస్తామన్నమాట. ఇట్లాగే బాగుంటాయి. స్పూన్ సాల్టు, ఆయిల్ లేకుండా అయినా కాల్చుకోవచ్చు. నేనైతే అసలు వితౌట్ ఆయిల్, అబ్బా ఆయిలే వేయను. ఈ గోధుమ పిండి వచ్చేసి ఇది మల్టీగ్రెయిన్ అనమాట. వీడియోస్ చాలా చెప్తుంటాను. ఇది మల్టీగ్రెయిన్ ఆశీర్వాద్ ఆట అనమాట. వీడియో అన్నీ దీంట్లో మిల్లెట్స్తో అన్నీ ఉంటాయి కాబట్టి ఈ మల్టీగ్రెయిన్ అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్గా కూడా వస్తాయి. నేను వితౌట్ ఆయిల్తో కలుపుతున్నాను అనమాట. ఓకేనా? Thank you. Chapati చేసేటప్పుడు చూపిస్తాను. లక్ష్మీదేవికి బాగా అలంకరించు.
శివయ్య ఓ తండ్రి శివయ్య శివయ్య ఓ తండ్రి శివయ్య శివయ్య.
సాగు తీయలేదు అలా. శ్రీమన్మహాలక్ష్మి సేవకొచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది.
నవరములు వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసా.
కుంకుమ సమర్పయామి, కర్పూర నీరాజనం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, కడ్డీలు సమర్పయామి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ కుటుంబం, శివ కుటుంబం, లక్ష్మీదేవి, ధనలక్ష్మి, మహాలక్ష్మి, సంతానలక్ష్మి.
ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. చపాతీ నేను ఇక్కడే ఈ గ్యాస్ బండ మీదే చేస్తాను, కొంచెం పొడి పిండి చల్లుకుంటూ, ఎందుకంటే ఆయిల్ వేయను కదా, వితౌట్ ఆయిల్ అనమాట. చూడండి బాగా పొరలు పొరలుగా బాగా వస్తుంది. పాలకూరతో చపాతీ అనమాట, హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్ టుడే బ్లాగు ఇదనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూసారా? లైక్ ఇవ్వకపోతే ఎప్పుడైనా సరే లైక్ ఇవ్వండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? హల్దీ వీడియో, పసుపు దంచే వీడియో ఇంకోటి ఉంది, డ్యాన్స్ వీడియో, అది కూడా యాడ్ చేస్తాను. Okay, thank you for watching my videos. Bye అండి, మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you.